Viswasame Vijayam ఫిబ్రవరి 12 యొక్క జాషువా డానియేలు గారి సందేశము. చెడు వార్తలను వినకు. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. 1 కొరింథీ 13:4-6. ఎవరైనా చెడు సమాచారము చెప్పినప్పుడు నీవు ఆసక్తిగా వినే వ్యక్తివైతే నీలో ఏదో పొరపాటు ఉన్నదని అర్థము. నిజానికి అనేక సంఘములు ఆ విధంగానే పాడైపోయినవి. మిషనరీల దగ్గరకు ప్రజలు వచ్చి చెడు వార్తలను వారి చెవిలో ఊదేవారు. ఆ విషయములో మేము కూడా ఎంతో శ్రమ పొందాము. మన సహవాసంలో ఆ విధముగా చెడు సమాచారమును ప్రోగుచేసే పనిలో నిమగ్నమైన వారు మనకక్కరలేదు. ఆత్మీయ జీవితము, ఉజ్జీవము చాలా సున్నితమైన విషయాలు. మనము ప్రేమతో నిండియున్నప్పుడు ఉజ్జీవము వ్యాపిస్తుంది. నీ గురించి చెడు విన్నప్పుడు నిన్నెలా ప్రేమించగలను? నేను ప్రేమించలేను. నీ గురించిన చెడు వార్తలు వినుటకు నేను చోటివ్వకూడదు. ఒక వ్యక్తి యేసును నిత్యజీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలను అని అడిగాడు. అందుకు ప్రభువు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలననియు చెప్పెను. ఇది ప్రాథమికమైనది. ఇది మారుమనసు పొందినప్పుడే మనకు వస్తుంది. నేను నా మేలును కోరినట్లే నా సహోదరుని మేలును కోరుకుంటాను. నేను నా సహోదరుణ్ణి నావలే ప్రేమిస్తాను. ఆ విషయములో నీవు తప్పిన ఎడల అది చాలా అపాయకరము. నా తండ్రి గొప్ప ప్రేమగల వ్యక్తి గనుకనే ఈ సహవాసము ఇలా ఉండగలుగుచున్నది. ఆయన ఎన్నడూ అల్పమనస్సు చూపలేదు. చిన్న గ్రామాల నుండి వచ్చువారు మరియు అల్పమనస్సు గలవారు దేవుని వాక్యమును చదివి తమ మనస్సులను విశాలపర్చుకోవాలి. నా భక్తుడు తప్ప మరెవడు గ్రుడ్డివాడు? యెహోవా సేవకుడు తప్ప మరెవడు గ్రుడ్డివాడు? యెషయా 42:19. నేను కొన్ని విషయములకు చెవిటివాడిగా ఉంటాను. ఇంకొకరిని గూర్చి ఎల్లప్పుడూ చెడు వినుట నాకు ఇష్టములేదు. అది నా ఆత్మీయ వివేచనను దెబ్బతీస్తుంది, నా ప్రేమను దెబ్బతీస్తుంది, నా ప్రార్థనను బలహీనపరుస్తుంది. నా పక్కన ఉండి ఇలాంటి విషయాలు చెప్పేవారు నాకిష్టములేదు. నీ హృదయమును గూర్చి నాతో చెప్పు. నీవు ఎన్ని ఆత్మలను సంపాదించుచున్నావు? ఇంకొకరి వ్యక్తిని గూర్చి మాట్లాడవద్దు. సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకరు మాట్లాడకుడి అని బైబిల్ చెప్పుచున్నది. చెడును మాట్లాడుట ప్రేమ కాదు.